చనిపోయినట్టు బా వైద్యులు నిర్ధారించిన ఓ వ్యక్తి అంత్యక్రియలకు ముందు స్పృహలోకి వచ్చిన ఘటన రాజస్థాన్లోని జుంజునులో వెలుగుచూసింది. అయినా అతడు కొద్ది గంటలకే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనలో ముగ్గురు వైద్యులను అధికారులు సస్పెండ్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం రోహితాష్ కుమార్ బధిరుడు. అతని కుటుంబం లేదు. కొన్నేళ్లుగా ఒక షెల్టర్ హోంలో ఉంటున్నాడు. గురువారం అతడు అపస్మారక స్థితికి జారిపోయాడు. వెంటనే అతన్ని స్థానిక బీడీకే ఆసుపత్రికి తరలించి అత్యవసర వార్డులో చికిత్స అందించారు. వైద్యానికి స్పందించడం లేదని మొదట చెప్పిన వైద్యులు ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మరణించినట్టు ప్రకటించారు. అతని దేహాన్ని రెండు గంటల పాటు మార్చురీలో ఉంచారు. పోలీసులు పంచనామా అనంతరం దేహాన్ని స్థానిక శ్మశానానికి తరలించారు. చితిపై ఉంచాక రోహితాష్ ఒక్కసారిగా శ్వాస తీసుకోవడాన్ని గమని కొందరు గమనించారు. వెంటనే అంబులెన్స్ రప్పించి అతనిని తిరిగి బీడీకే ఆసుపత్రికి తీసుకెళ్లారు. మెరుగైన చికిత్స కోసం శుక్రవారం అతడిని జైపూర్కు తరలిస్తుండగా మార్గమధ్యంలో మరణించాడు. బాధితుడికి సరైన వైద్యం అందించడంలో నిర్లక్ష్యం వహించారన్న కారణంతో ముఖ్య వైద్య అధికారితో సహా ముగ్గురు డాక్టర్లను జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. ఘటనపై దర్యాప్తు జరుగుతోంది.